హలో అండి, నమస్తే. ఇవాళ వీడియోలో నిన్న అయితే నేను ఒక వీడియో అయితే చేశానండి. మన సబ్స్క్రైబర్ ఒకరైతే అక్క శారీస్ లేదా కుర్తీస్ మూట ఎలా కట్టాలి, బట్టలు అంటే బిగ్గెస్ట్ మూట ఎలా కట్టాలంటే దండిగా బట్టలు పెట్టి మూట ఎలా కట్టాలని అయితే అడిగారు. నేనైతే ఆ వీడియోకి అయితే రిప్లై ఇచ్చాను, చేస్తానని చేశానండి. ఒక రెండు మూడు నాలుగు శారీస్ కట్టి పెట్టాను. అయితే ఆమెకు అర్థం కాలేనట్లుంది. అందుకని చెప్పేసి నేను ఒక పెద్ద శారీ అయితే తీసుకొని ఇలా పరిచేసి నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ అలా ఒకదానిపైన ఒకటైతే రెండు స్టెప్పులుగా పెట్టేసి పెడుతున్నానండి. ఒకదానిపైన ఒకటైతే పెట్టేసి ప్రస్తుతానికైతే నేను ఇంటి దగ్గర లేనండి, మాకైతే టెంపుల్ ఉంది. టెంపుల్లో అయితే నేను ఈ పని అయితే చేస్తున్నాను. మేము డైలీ అయితే మా వారైతే పూజారండి. నేనైతే అక్కడ అమ్మవారి చీరలను అయితే ఇలా పరిచేసి పెట్టేసి ఒక మూట లాగైతే పెట్టేస్తున్నానండి. రోజు మేమైతే గుడి దగ్గరనే ఉంటామండి, హోమ్ దగ్గర ఉంటాం. కానీ మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళిపోతామండి నాలుగు లేదా ఐదు గంటలకి. ఒకరోజు ఇంటి దగ్గర, ఒకరోజు గుడి దగ్గర. మాకు టైం ఎట్లా కుదిరితే మేమైతే అలాగైతే యూజ్ చేస్తూ ఉంటామండి. నాకైతే ఆమె అడిగింది రెండు మూడు గంటలలోపు వీడియో అయితే అప్లోడ్ చేయండి అని అని చెప్పేసి. మాకైతే పిల్లలు ఉన్నారండి, కానీ ఆమె కోసం అయితే మరొకసారి అయితే వీడియో తీసేసి పెద్ద మూట అయితే కట్టేస్తున్నానండి. చూడండి, కనిపిస్తుందిగా ఫ్రెండ్స్. నువ్వు వీడియో ఈ వీడియో చూసినట్లయితే నీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్. చూడండి ఒకసారి, మీకు బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరో నలుగురికి అయితే చేరువ అవుతాయి. మాది కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. మీరు మీలాంటి వారు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అయితే మరొక నలుగురికి అయితే షేర్ అవుతున్నాయండి. ఈ వీడియో ఉపయోగకరమని అను అనిపిస్తుందండి. ఎందుకంటే మామూలుగా రెంటెడ్ హౌసెస్ వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేస్తుంటారు కదండి, అలాంటి వాళ్ళైతే ఇలా ఒక శారీ వేసి మన బట్టలు మొత్తం అయితే ఇలా తీసి మూట అయితే పెద్ద మూట అయితే కట్టేసుకోవచ్చండి. బట్టలు చాలా ఈజీగా దండిగా బట్టలు అయితే ఇలా కట్టేసుకుంటే మనకి ప్లేస్ సేవ్ అవుతుంది. రెంట్ హోమ్ చేంజ్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో యూస్ అయినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.